బాబూజీ ఎప్పుడు సాధకుణ్ణి తనని దోచుకో అంటారు. అలా దోచుకో అనడానికి అర్థమేమిటి, ఎలా అన్న ప్రశ్నకు జవాబు, మనది కాని వస్తువును దేనినైనా పొందాలి అంటే దానిని దోచుకోవాలి. కానీ మహత్తర శక్తిని పొందాలంటే మనల్ని మనం పోగొట్టుకోవాలి. అంటే మన అహంను తొలగించుకోవాలి. ఒక స్థానంలో ఒకరు కూర్చుని ఉండగా అదే స్థానంలో మరొకరు కూర్చోవడానికి వీలుండదు. ఎవరూ లేకపోతే మరొకరు కూర్చునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన హృదయం అనే స్థానంలో అహంను తొలగించినట్లయితే దివ్యత్వం అక్కడ చోటు చేసుకుంటుంది, మహత్తర శక్తి అక్కడ ప్రవేశిస్తుంది. ఆ తర్వాత మనం నేను అని భావించినప్పుడల్లా ఆ దివ్యశక్తిని ఉద్దేశించినట్లు అవుతుంది. మన హృదయం బాబూజీకే అర్పిస్తే నేను అనుకున్నప్పుడల్లా అది వారికే చెందుతుంది. అహం తొలగించుకోవటం కష్టమంటారు, కానీ ఈ విధంగా చేస్తే చాలా సులభం అవుతుంది.